ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము 90 అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడువు. ఏమంటే మరి ఈరోజు డేట్ మీకు తెలుసు కదా, 31 డిసెంబర్. అంటే 2024 సంవత్సరంలో ఈ 2024లో ఇది లాస్ట్ డే. ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూద్దామండి. దేవుడు మనల్ని ఎంతగా కాచి కాపాడారు, ఆయన కృపను ఎంత ఉన్నతంగా మన మీద చూపించారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా మనం క్షేమంగా ఈ క్షణంలో ఉన్నామంటే అది కేవలం దేవుడిచ్చిన కృప వల్ల మాత్రమే. ఎందుకంటే మన జీవితంలో మన ఆలోచన కాదు, మన జ్ఞానము కాదు, మన ధనము కాదు, మన బలము కాదు మనల్ని రక్షించేది. మనల్ని రక్షించేది దేవుని యొక్క రక్షణ మాత్రమే. అందుకనే యేసుక్రీస్తు వారు ఎప్పుడు ఒకటే మాట అంటారు, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అనే మాట ఎందుకంత స్పష్టంగా చెప్పారంటే, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక, ఆయన యొక్క ఆశ, ఆయన తీర్మానము, ఉద్దేశాలు మన జీవితంలో అంత గొప్పగా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మనం కీర్తన 103 అధ్యాయంలో చదువుకున్నట్టుగా, నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా చేసిన మేలులో దేన్నే మరువకుము అనే వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సంవత్సరం చూస్తే మన దేశంలో, మన ఇండియాలో ఎన్నో ఘోరమైన విపత్తులు జరిగాయండి. ఎన్నో పెద్ద పెద్ద వరదలు వచ్చాయి. కేరళ రాష్ట్రంలో చూస్తే ఎన్నో మంది వారి ప్రాణాలను కోల్పోయారు, మట్టిలో కలిసిపోయారు. అయితే ఒక్కసారి మనం ఆలోచిద్దామా, మనం ఇలా ఉన్నామంటే ఎవరి వలన ఇలా ఉంటున్నాం, ఇంత క్షేమస్థితిలో ఎలా ఉన్నాం అంటే దానికి కారణము దేవుని యొక్క కాపుదల. అందుకని కీర్తన 121 అధ్యాయంలో నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యం మనతో చెప్తూ ఉందండి. కాబట్టి మనల్ని మన జాబ్స్లో, మన పనుల్లో ఎంతగానో దేవుడు రక్షించి బలపరిచారు కదా. ఆయన యొక్క ఉన్నతమైన కాపుదల వల్లనే మనం ఇలా ఉన్నాం. మనం పనులు చేసుకోవడానికి ఆయన ఎంతో గొప్ప బలాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించారు. ఆ శక్తి, ఆ యొక్క సామర్థ్యము మనకుందంటే అది దేవుడు మనకిచ్చిందే కదా. కాబట్టి మనం ఇలా బలముగా ఉండి నిలబడి మన యొక్క పనులు చేసుకుంటున్నామంటే, కూర్చొని మన యొక్క అనేకమైనటువంటి పనులు ముగించుకుంటున్నామంటే అది దేవుడిచ్చిన సహాయం వల్లనే. అందుకనే ఈ లోకంలో మనుషుల యొక్క సహాయము మనకి అవసరము.
అయితే అది కొంతవరకు, కొంత పరిధి వరకు మనకి ఉంటుంది. ఎవరైనా ఏ రకంగా అయినా మనకి హెల్ప్ చేయొచ్చు. అది డబ్బు రూపంలో, అలాగే ఒక ఆలోచన ఇవ్వడంలో, ఏ రకంగా అయినా మనుషులు మనకి సహాయం చేయవచ్చు. అయితే మనము దేవునిలో ఏ రీతిగా ఆ యొక్క సహాయాన్ని పొందుకుంటున్నాం? మరి మానవులైతే ఆ రీతిగా సహాయం చేయొచ్చు, చక్కటి ఆలోచన చెప్పవచ్చు. మరి దేవుడైతే ఆయన సదాకాలము కూడా మనకి గొప్ప సహాయకుడిగా ఉన్నారు. లోకం మనల్ని వదిలిపెట్టవచ్చు, నమ్మిన వారు మన చేయిని విడిచిపెట్టవచ్చు, పరిస్థితులు మారిపోవచ్చు, కానీ మారిన దేవుడిగా ఆయన ఉంటున్నారు. అందుకనే నిన్న నేడు రేపు ఏకరీతిగా మన దేవుడు ఉంటున్నారండి. కాబట్టి మన జీవితంలో మరొక్క మారి సమయంలో తరతరముల నుండి దేవా మీకే మా యొక్క స్తుతులు, మీరే మా దేవుడు అని కీర్తనాకారుడు ఆ రీతిగా చెప్తున్నారంటే దేవునికి ఉన్నతమైనటువంటి రక్షణ మనకుంది. కాబట్టి మరొక మారు ఆయన ఉన్నత కాపుదల, రక్షణ మన జీవితంలో ధ్యానించి ఆయన మీద ఆధారపడి మనం ముందుకు సాగినట్లయితే దేవునికి ఉన్నతమైనటువంటి దీవెన, సమృద్ధి. మరి ఇప్పటి వరకు మనం చేసిన ప్రార్థనలో, మరి ఎన్నో శ్రమల్లో, ఎన్నో కన్నీటి లోయల్లో మనం ప్రయాణించినప్పటికీ ఆయన చెయ్యి మనల్ని విడవలేదు. అందుకనే పేతురు కూడా సముద్రంలో మునిగిపోతున్నప్పుడు దేవుడు తన చేయి ఇచ్చి పేతురుని పైకి లేవనెత్తారు. కాబట్టి మనం కూడా మన లైఫ్లో దేవుని యొక్క రక్షణను అనుదినం అనుభవిస్తున్నాం. కాబట్టి అనేకమైన విషయాల్లో మంచి ఉద్యోగాలు దేవుడు మనకి ఇచ్చారు, పిల్లలకి పెళ్ళిళ్ళు దేవుడు చేస్తారు. ఎప్పటి నుంచో సతమవుతున్న మరి ఆ యొక్క సమస్య కానీ, సతమతమవుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితి కానీ, సమస్యలు కానీ ఎన్ని మన చుట్టుముట్టినా సరే దేవుడు మనల్ని కంటికి రెప్పవలే మనల్ని చూస్తున్నారండి. అందుకనే ఆయన యొక్క రక్షణ, ఆయనకి స్థిరమైనటువంటి కృప మన మీద ఉంది కాబట్టే మనం ఇలా ఉన్నాం. కాబట్టి సజీవ లెక్కల్లో ఉన్నందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాం, ఘనపరుద్దాం. రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు త్రుటిలో మనకి ఏదైనా యాక్సిడెంట్ తప్పిపోయినా అది దేవుని కాపుదలే కదండి. కాబట్టి దేవునికి మహా రక్షణ, ఆయన యొక్క ప్రభావం మన జీవితంలో ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. చెప్పబడిన ఈ వాక్యం ఈ 31st రోజున, ఈ సంవత్సరంలో చివరి రోజున మీరు ధ్యానించండి. దేవుని వాక్యం చదివి ప్రార్థన చేయండి.
విన్న వాక్యం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువా, ఈ Gospel7 YouTube channel ద్వారా వాక్యం వింటున్న అనేక మంది మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో ప్రభువా ఎంతో గొప్ప రక్షణ ఇచ్చి, తోడునిచ్చి, కాపుదలిచ్చి, అనేకమైన విషయాల్లో గొప్ప విడుదలనిచ్చిన దేవుడిగా మీరు ఉన్నారు. ఎన్నో ప్రార్థనలు జవాబిచ్చిన దేవుడిగా ఉన్నారు ప్రభా. కాబట్టి రాబోయే 2025లో కూడా మీకు ఉన్నతమైనటువంటి సహాయము, మీ కృప, మీ బలము మెండుగా అందరికి ఇచ్చి ప్రభా బలపరిచి, మరి ఈ క్షణం వరకు ప్రభా మమ్మల్ని అందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు మీకు వందనాలు. అన్ని విషయాల్లో ప్రభా మీ ఉన్నతమైనటువంటి రక్షణ ప్రభావం మాకు ఇచ్చి మీకు సహాయాన్ని ప్రభా మా జీవితంలో మీరు మాకు దయచేయమని యేసునామమున విశ్వాసంతో మరొక న్యూ ఇయర్లో మేము అడుగు పెట్టుచుండగా మమ్మల్ని సిద్ధపాటు చేసి అన్ని విషయాల్లో ప్రభా మీ ఉన్నతమైన మీ యొక్క ప్రణాళికలు మా జీవితాల్లో మీరు నెరవేర్చమని యేసు నామమున ప్రభా మరొక్క మారు మీరు మా జీవితంలో గొప్ప దేవుడిగా ఉన్నారు మేము నమ్ముతూ మీకు సహాయం మాకు దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.